మార్నింగ్. మా వాణి నన్ను ఒకసారి ఒక ప్రశ్న వేసింది బాబా సీరియల్ చూస్తూ. సీరియల్లో బాబా గారు ప్రతి ఇంటికి వెళ్తారమ్మా, మన ఇంటికి ఎందుకు రారు అని అడిగింది. అడిగేవా వాణి? నేనన్నాను, అప్పట్లో అది చిన్న గ్రామం కదమ్మా, అందుకని ఆయన ప్రతి ఇంటికి వెళ్ళేవారు. ఇప్పుడు మనది పెద్ద ప్రపంచం అయిపోయింది కదా, అందు గురించి మా నీకు సహాయం చేయటానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా బాబా పంపించిన వాళ్ళే అంతే కదా. నీకు సహాయం చేయడానికి అంటే దానికి డాక్టర్లు అవ్వచ్చు, రక్త సంబంధీకులు అవ్వచ్చు, నా తోటి నా విద్యార్థులు అవ్వచ్చు, మా నాగమణి అవ్వచ్చు, ఇలా ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, ఎవరైనా సరే మా వాణికి సహాయం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ బాబా పంపించిన వాళ్ళుగానే నేను నమ్మి మా వాణి ఆయుష్ ఆరోగ్యం ఇంతవరకు ఇంత చక్కగా చూసుకున్నానంటే నేను ఒక్కదాన్ని చేసిన సేవ కాదు, నాకు సహాయపడిన ప్రతి ఒక్కళ్ళు కూడా బాబా పంపిన వాళ్ళగా నేను అనుకుంటాను. అలాగే వారందరికీ కూడా భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.